టాలీవుడ్లో పెద్ద దిక్కుగా ఎన్టీఆర్ గారు, కృష్ణ గారు, అక్కినేని నాగేశ్వరరావు గారని చెప్పవచ్చు. తెలుగు చలనచిత్ర ప్రస్థానంలో వీరికి ప్రత్యేక అధ్యాయం ఉంటుంది. సినిమాల విషయంలో ఎవరి స్టైల్ వారిదే. ఈ ముగ్గురు అన్ని రకాల సినిమాలు చేసినా ఎవరికి వారు ప్రత్యేక ముద్ర వేశారు. పౌరాణిక పాత్రలు అంటే ఎన్టీఆర్ గారు, జానపద, లవర్ బాయ్ తరహా పాత్రలు అంటే అక్కినేని నాగేశ్వరరావు గారు. ఇక ప్రయోగాలు, యాక్షన్ హీరో, జేమ్స్ బాండ్ అంటే వెంటనే గుర్తుకు వచ్చేది కృష్ణ గారు. అయితే వీరిలో అక్కినేని నాగేశ్వరరావు గారు కేవలం సినిమాలకే పరిమితమైతే ఎన్టీఆర్ గారు, కృష్ణ గారు మాత్రం రాజకీయాల్లోనూ రాణించారు. అయితే వీరిద్దరి మధ్య నటనా పరంగా, రాజకీయ పరంగా పలు సందర్భాల్లో అభిప్రాయ భేదాలు తెర మీదకొచ్చాయి. కానీ అవన్నీ తాత్కాలికమే. విభేదాలు వచ్చిన ప్రతిసారి వారి మధ్య అనుబంధం మరింత పెరుగుతూ వచ్చింది. కడవరకు కృష్ణ గారు, ఎన్టీఆర్ గార్ల మధ్య అన్నదమ్ముల అనుబంధం కొనసాగింది. ఇంతకుముందు తెలుగు చలనచిత్ర పరిశ్రమ చెన్నైలో ఉంటే అది హైదరాబాద్కి రావడం వెనుక కృష్ణ గారు, ఎన్టీఆర్ గారు, అక్కినేని గారు ఉన్నారు. ఎన్టీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్న తరువాత కృష్ణ గారు ఓ సందర్భంలో ఎన్టీఆర్ గారు ముందు మాట్లాడుతూ తెలుగు చిత్ర పరిశ్రమని హైదరాబాద్కి పూర్తి స్థాయిలో తీసుకురావాలని చెప్పారు. చాలా తక్కువగా మాట్లాడినా కూడా ఆయన మాటలు మాత్రం ప్రతి ఒక్కరిని ఆకట్టుకున్నాయి. తాను నటించాలనుకున్న మూవీలో కృష్ణ గారు నటించడంతో ఎన్టీఆర్ గారు మనస్తాపానికి గురయ్యారని, అప్పటి నుంచి కృష్ణ గారు ఎన్టీఆర్ గారు మధ్య దూరం పెరిగిందని అంటుంటారు. అప్పట్లో కృష్ణ గారు సూపర్ ఫామ్లో ఉన్నారు. యువకుడు కావడంతో క్రేజ్ బాగా పెరిగింది. అదే సమయంలో ఎన్టీఆర్ గారు బడిపంతులు లాంటి సాఫ్ట్ రోల్ చేశారు. దీంతో కృష్ణ గారి పాపులారిటీ బాగా పెరిగింది. ఆ తర్వాత కాలంలో కూడా వీరి మధ్య అంతకంతకు దూరం పెరుగుతూనే వచ్చిందనే అభిప్రాయాలు చాలా ఉన్నాయి.